మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. నేరేడు కాయలే కాదు, ఆకులు మనకు కలిగించే ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. తన ఔషధంలో నేరేడు ఇగుర్లు వాడారు. నేరేడు ఇగుర్లు ఆకుల వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. నేరేడు ఆకుల గురించి, అవి మనకు చేసే మేలు గురించి ఆయుర్వేద రహస్యాలను తెలుసుకుందాం. నేరేడు పండ్లే కాదు, ఆకులు కూడా అద్భుత ప్రయోజనాలను కలిగిస్తాయని చాలా తక్కువ మందికి తెలుసు. నేరేడు ఆకుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. కొన్ని వ్యాధులను నియంత్రించే శక్తి నేరేడు ఆకుల్లో ఉంది. నేరేడు ఆకులు మనకు చేసే మేలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా నేరేడు చెట్లు మన తెలుగు రాష్ట్రాలలోనే కాక మన ఇండియాలో రోడ్లకు ఇరువైపులా పెద్ద పెద్ద వృక్షాలు కనిపిస్తాయి. ముఖ్యంగా పల్లెటూర్లలో బాగా కనిపిస్తాయి. ఎండ్ల మధ్యలో పల్లెటూర్లలో బాగా కనిపిస్తుంటాయి. నేరేడు చెట్టు భారతదేశం, పాకిస్తాన్, ఇండోనేషియాలో ప్రధానంగా పెరుగుతుంది. భారతదేశానికి పోర్చుగీసు వారు వచ్చినప్పుడు వారు ఈ విత్తనాల్ని బ్రెజిల్కు తీసుకుపోయారు. అక్కడ పక్షులు ఈ పండ్లను ఇష్టంగా తినటంతో అక్కడ ఈ చెట్లు చాలా వేగంగా వ్యాపించాయి. నేరేడు చెట్టు చాలా వేగంగా పెరిగే గుణాన్ని కలిగి ఉంటుంది. నేరేడు ఆకుల్ని పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో, సిద్ధ వైద్యంలో, భారతీయ ఆయుర్వేదంలో విరివిగా వాడుతున్నారు. నేరేడు ఆకులు ప్రకృతి సహజసిద్ధంగా యాంటీ ఆక్సిడెంట్స్ను ఇస్తుంది. అలానే ఇది యాంటీ బ్యాక్టీరియల్ ధర్మాన్ని ప్రదర్శిస్తుంది. అదేవిధంగా ఫినోలిక్ కాంపౌండ్స్ ఉంటాయి. నేరేడు ఆకులు స్త్రీలలో సంతానం కలగటంలో ఉండే అడ్డంకులను దూరం చేస్తుంది. అండాశయం లేదా ఎండోమెట్రియం ఫంక్షనల్ డిజార్డర్ కారణంగా సంతానోత్పత్తి కలగకపోతే నేరేడు లేత ఆకుల నుండి రసం తీయాలి. ఈ రసాన్ని 2 స్పూన్లకు అర స్పూన్ తేనె కలిపి తీసుకుంటుంటే ఆ సమస్య పోయి సంతానం కలుగుతుంది. ఈ రోజుల్లో షుగర్ వ్యాధి బాగా విస్తరిస్తుంది. ఈ షుగర్ వ్యాధికి నేరేడు ఆకులు దివ్య ఔషధంలా పనిచేస్తాయి. లేత నేరేడు ఆకులు 2 లేదా 3 ఆకులు శుభ్రంగా కడిగి 2 వారాలు తింటే షుగర్ వ్యాధి కంట్రోల్ అవుతుంది. నేరేడు ఆకులు మన దంత సమస్యలను పోగొడుతుంది. నేరేడు ఆకులు ఎండినవి తీసుకొని చూర్ణంలా చేసి భద్రపరచుకోవాలి. ఈ చూర్ణంతో దంతాలు తోమితే దంతాలు గట్టిపడతాయి, దంత సమస్యలు పోతాయి, చిగుళ్లను ఆరోగ్యంగా చేసి గట్టిగా చేస్తుంది. నేరేడు ఆకుల కషాయం బ్యాక్టీరియల్, వైరల్ ఇన్ఫెక్షన్లు రాకుండా కాపాడుతుంది. నేరేడు ఆకులు కిడ్నీలో రాళ్ళు కరిగిపోవటానికి దివ్య ఔషధంగా పనిచేస్తుంది. 10 నుండి 15 గ్రాములు నేరేడు ఆకులు తీసుకొని ఆ ఆకులను బాగా కడిగి ఆకులను దంచి రసం తీయాలి.
ఈ రసానికి 3 నల్ల మిరియాల పొడి కలిపి రోజుకు 2 సార్లు తాగితే కిడ్నీలో రాళ్ళు కరిగి మూత్రం ద్వారా పోతాయి. నోటి దుర్వాసన ఉన్నవాళ్ళు ఒక ఆకును బాగా నమిలి కొంచెం సేపు నోట్లో ఉంచుకొని ఊసేస్తే నోటి దుర్వాసన పోతుంది, తాజా శ్వాస వచ్చేలా చేస్తుంది. నేరేడు ఆకులను దంచి కషాయం కాసి పుక్కిలిస్తే దంతాలు కదలటం, చిగుళ్ళ వాపులు త్వరగా తగ్గుతాయి. నేరేడు ఆకుల రసంలో పసుపు కలిపి పురుగులు కుట్టిన చోట దురదలు, సాధారణ దద్దుళ్లకు రాస్తూ ఉంటే తగ్గుతాయి. గొంతు నొప్పి సమస్య పోవాలంటే మరియు కంఠస్వరం మధురంగా రావాలన్నా తరచూ నేరేడు ఆకులను దంచి రసం తీసి పుక్కులిస్తుండాలి, లేదా లేత ఆకులను నమిలి నీటితో పుక్కిలిస్తుండాలి. మొలల సమస్య ఉన్నవాళ్ళు 20 ml నేరేడు ఆకుల రసంలో చిటికెడు పంచదార కలిపి రోజుకు 3 సార్లు ఒక వారం తీసుకుంటుంటే మొలల సమస్య తగ్గుతుంది. డయేరియా తగ్గాలంటే 2 నేరేడు ఆకులను పేస్ట్లా చేసి అందులో చిటికెడు గల్లుప్పు కలిపి ఉదయం సాయంత్రం తీసుకుంటుంటే డయేరియా తగ్గుతుంది. వాంతులు తగ్గటానికి గుప్పెడు నేరేడు ఆకులు, గుప్పెడు మామిడి ఆకులు తీసుకొని అర లీటర్ నీటిలో వేసి 5 నిమిషాలు మరిగించి ఆ నీటిని కొంచెం కొంచెం రోజు మొత్తం తాగుతుంటే వాంతులు తగ్గుతాయి. అలానే నేరేడు ఆకులకు యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి కాబట్టి తెగిన గాయాలకు, రక్తం కారే గాయాలకు, పుండ్లకు నేరేడు ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి దంచి పేస్ట్లా చేసి ఆ పేస్ట్ను పైన అప్లై చేస్తే త్వరగా తగ్గిపోతాయి. నేరేడు ఆకులు మౌత్ వాష్గా కూడా అద్భుతంగా వాడతారు. మన పూర్వీకులు ఇలా వాడి ఎన్నో ప్రయోజనాల్ని పొందారు. లేత నేరేడు ఆకులు నమలటం లేదా నేరేడు ఆకుల కషాయాన్ని నోట్లో పోసుకొని పుక్కిలిస్తూ ఉంటే నోరు శుభ్రపడి తాజా శ్వాస వస్తుంది. ఇది నేచురల్ మౌత్ వాష్గా పనిచేస్తుంది. ముక్కు నుండి రక్తం పడుతుంటే 10 ml నేరేడు ఆకుల రసాన్ని తాగితే ముక్కు నుండి రక్తం కారటం సమస్య పోతుంది. అంతేకాదు, ఇలా చేస్తే పొట్టలో గ్యాస్ సమస్య కూడా పోతుంది. ఇక జ్వరం వచ్చినప్పుడు నేరేడు ఆకుల కషాయం తాగితే వెంటనే తగ్గుతుంది. నేరేడు ఆకుల కషాయం ఎలా తయారు చేయాలంటే 2 గ్లాసుల నీళ్లకు 4 ఆకులు తీసుకొని బాగా ఆకులు కడిగి తుంచి నీటిలో వేసి 5 నిమిషాలు మరిగించి తాగాలి. ఇలా తాగితే ఎన్నో అద్భుత ప్రయోజనాలు ఉంటాయి. ఇలా తాగుతుంటే షుగర్ వ్యాధిని కంట్రోల్ చేస్తుంది. మళ్ళీ జన్మలో షుగర్ వ్యాధి రాకుండా చేస్తుంది. నోటిపూత, నోట్లో పుండ్లను తగ్గిస్తుంది. ఆడవారిలో నెలసరి సమస్యలను తగ్గిస్తుంది. బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. మన శరీరంలో పేరుకుపోయిన ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తుంది. క్యాన్సర్ రాకుండా చేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. కిడ్నీలో రాళ్లను కరిగిస్తుంది. మూత్రం చక్కగా జారీ అయ్యేలా చేస్తుంది. నాడీ కణాలకు, నరాలకు బలాన్ని కలిగిస్తుంది. ప్రతి అవయవానికి రక్త సరఫరా జరిగేలా చేస్తుంది. కాబట్టి నేరేడు ఆకుల కషాయం మిరాకిల్ కషాయం అని చెప్పవచ్చు. ఈ నేరేడు ఆకుల కషాయం తరచూ తాగుతుంటే ఇమ్యూనిటీ పవర్ను అద్భుతంగా పెంచి ఎటువంటి వ్యాధులు, వైరస్లు మనల్ని తాకకుండా 100 సంవత్సరాలు బ్రతికేలా చేస్తుంది. ఈ నేరేడు ఆకుల కషాయాన్ని ప్రస్తుతం తాగటం మానేశారు. మన పూర్వీకులు ఈ కషాయాన్ని బాగా తాగేవారు. ప్రస్తుతం ఇలాంటి కషాయాలు తాగకుండా మానబట్టే అనేక వ్యాధులు మనల్ని వెంటాడుతున్నాయి. ఎప్పుడైనా ప్రకృతి మనకు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. మనం తీసుకోవాలా లేదా అనేది మన ఇష్టం. తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు, తీసుకోకపోతే అనారోగ్యానికి గురవుతారు. అలాగే ప్రకృతి నియమాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలి. ఈ నియమాలను ఉల్లంఘిస్తే ప్రకృతి కోపానికి గురవుతారు. మనకు కలిగే రకరకాల అనారోగ్య సమస్యలను ప్రకృతిలో లభించే చాలా పండ్ల ద్వారా తగ్గించుకోవచ్చు. అలాంటి పండ్లలో నేరేడు పండ్లు అతి శ్రేయోదాయకమైనవి. మనం ఈ వీడియోలో నేరేడు పండ్ల వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, అలానే అతిగా నేరేడు పండ్లను తీసుకోవటం వల్ల కలిగే దుష్ప్రభావాలు తదితర పూర్తి వివరాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూస్తేనే విషయం అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలానే ఈ వీడియోను మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నేరేడు పండ్లు వగరుగా, తీయగా మరియు కొద్దిగా పుల్లగా ఉంటాయి. నేరేడు పండ్లు అంటే చాలామంది ఇష్టపడతారు. పచ్చిగా ఉన్నప్పుడు ఇవి ఆకుపచ్చ రంగులో ఉంటాయి. పండిన తరువాత ఊదా రంగులోకి మారతాయి. ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన ఈ యొక్క పండు వేసవికాలంలో కాచే పండు. నేరేడు పండు మైక్టేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం సిజిజియం క్యుమిని అంటారు. దీని సాధారణ నామం నేరేడు పండు. సంస్కృతంలో జంబూఫలం అంటారు. హిందీలో దీనిని జామున్ ఫ్రూట్ అని పిలుస్తారు. నేరేడు పండ్లలో విటమిన్ బి, విటమిన్ సి మరియు మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం వంటి ఖనిజాలు ఉంటాయి. ఇవి ప్రోటీన్లు, యాంటీ ఆక్సిడెంట్స్, గ్లూకోజ్, ఫ్రక్టోజ్ మరియు కొంత మొత్తంలో ఫైబర్తో నిండి ఉంటాయి. అలానే USDA nutrients database ప్రకారం 100 గ్రాముల నేరేడు పండులో 83.13 గ్రాముల నీరు, 60 కిలో క్యాలరీల శక్తి, 0.72 గ్రాముల ప్రోటీన్, 15.56 గ్రాముల కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అనేక పోషకాలకు నెలవుగా ఉన్న ఈ నేరేడు పండు అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుంది. నేరేడు విత్తనసారం రేడియో ప్రొటెక్టివ్ చర్యలను కలిగి ఉంటుంది. ఇది వారసత్వంగా వచ్చే క్యాన్సర్ ప్రమాదాన్ని బాగా తగ్గిస్తుంది. అలానే నేరేడు పండ్లు రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తాయి. నేరేడు పండ్ల గుజ్జు సారాన్ని శక్తివంతమైన క్యాన్సర్ నిరోధక లక్షణాలు ఉన్నట్లు క్యాన్సర్లపై నిర్వహించిన వివిధ అధ్యయనాలు తెలియజేశాయి.
అలానే నేరేడు పండ్ల గుజ్జు యాంటీ మైక్రోబయల్ చర్యలను కలిగి ఉంటుంది. చర్మ ఇన్ఫెక్షన్స్ కలిగించే వివిధ బ్యాక్టీరియాలు మరియు ఫంగస్లపై వ్యతిరేక చర్యలను నేరేడు పండ్లు చూపిస్తాయి. అలానే నేరేడు పండ్లలో ఎక్కువ మొత్తంలో యాంథోసయానిన్ అనే బయోయాక్టివ్ సమ్మేళనం ఉంటుంది. ఇది ఒక రకమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది కడుపులో ఆక్సిజన్ మరియు నైట్రోజన్ల యొక్క రియాక్టివ్ చర్యలను బాగా అణచివేస్తుంది. అతిసారం, అజీర్ణం, ఉబ్బసం మొదలైనటువంటి జీర్ణాశయ సమస్యలను తగ్గించటంలో ఇది ఎంతో ఉపయోగపడుతుంది. నేరేడు పండ్లలో అనేక విటమిన్లు మరియు పోషకాలు ఉంటాయి. అవి చర్మానికి కాంతిని కూడా అందిస్తాయి. వీటిల్లో ఉండే ఐరన్ రక్తాన్ని శుద్ధి చేసి మొటిమల సమస్యను బాగా తగ్గిస్తుంది. అలానే కాలేయంలో బైల్ జ్యూస్ ఉత్పత్తి తగ్గిపోతే కొలెస్ట్రాలసిస్ అనే సమస్య వస్తుంది. కడుపు నొప్పి, చర్మం, కళ్ళు పసుపు రంగులోకి మారిపోవటం వంటి లక్షణాలు కలిగిస్తుంది. నేరేడు పండ్లలో ఉండే యాంథోసయానిన్ ఈ లక్షణాలు తగ్గించటంలో సహాయపడుతుందని అధ్యయనాలు కూడా తెలియజేస్తున్నాయి. అలానే గుండె ఆరోగ్యాన్ని కాపాడటంలో ముఖ్య పాత్ర వహించే ఒక ఖనిజం పొటాషియం. ఇది నేరేడు పండ్లలో అధికంగా ఉంటుంది. అది రక్తపోటును తగ్గిస్తుంది. తద్వారా గుండె జబ్బుల ప్రమాదాలను బాగా తగ్గిస్తుంది. నేరేడు పండ్లలో ఉండే వివిధ విటమిన్లు మరియు ఖనిజాలు యాంటీ ఇన్ఫ్లమేటరీ చర్యలను కలిగి ఉంటాయని పలు అధ్యయనాలు తెలిపాయి. ఈ లక్షణాలు ఆర్థరైటిస్ చికిత్సకు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే వాపు కోసం నేరేడు పండ్లు చాలా బాగా ఉపయోగపడతాయి. వాపు అంటే చర్మం ఎర్రగా వేడిగా మారి ఉబ్బుతుంది. కొన్నిసార్లు నొప్పి కూడా కలగజేస్తుంది. నేరేడు పండ్లలో వివిధ విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. ఇవి వాపు నిరోధక లక్షణాలను ప్రదర్శిస్తాయి. ఈ పండు యొక్క వాపు నిరోధక సామర్థ్యాన్ని తెలుసుకోవటానికి ప్రీ క్లినిక్ అధ్యయనాలు కూడా జరిగాయి. వాపు మరియు అల్సర్లను తగ్గించటానికి నేరేడు పండ్లను ఒక సహజ ఔషధంగా తీసుకోవచ్చు. అలాగే నేరేడు పండ్లను తీసుకోవటం అనేది కొలెస్ట్రాల్ను తగ్గించటంలో ప్రభావవంతంగా పనిచేస్తుందని నిరూపింపబడింది. నేరేడు విత్తనాల ఇథనాలిక్ సారం సీరం కొలెస్ట్రాల్ మరియు ట్రైగ్లిజరైడ్స్ యొక్క స్థాయిని తగ్గించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అలాగే అధిక సాంద్రత కలిగిన కొలెస్ట్రాల్ మరియు తక్కువ సాంద్రత కలిగిన కొలెస్ట్రాల్ యొక్క నిష్పత్తిని కూడా నిర్వహిస్తుంది. ఇక నేరేడు పండ్ల విత్తనాలు మరియు గుజ్జు మధుమేహ రోగుల్లో అనేక రకాల ప్రయోజనాలకు సహాయపడతాయి. రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గించటం ద్వారా తిమ్మిరి లేదా కంటి శుక్లం వంటి మధుమేహ సమస్యలను ఆలస్యం చేయటం అనేది నేరేడు పండ్ల యొక్క అనేక ప్రయోజనాల్లో ఇది ఒకటి. గ్లూకోజ్ అధికంగా ఉత్పత్తి అయినప్పుడు పిండి పదార్థాలను చక్కెరగా మార్చగల సామర్థ్యం, నియంత్రించగల సామర్థ్యం నేరేడు విత్తనాలకు ఉంటుంది. అధిక దాహం మరియు తరచూ మూత్ర విసర్జన వంటి మధుమేహ లక్షణాలను నయం చేయటంలో కూడా ఇది ఎంతో బాగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు.
ఎప్పటి వరకు మనం నేరేడు పండ్ల యొక్క అనేక ప్రయోజనాలను తెలుసుకున్నాం. ఏది ఏమైనా మనం ఎక్కువగా నేరేడు పండ్లను తీసుకోవటం ద్వారా కొన్ని దుష్ప్రభావాలు కూడా కలగవచ్చు. వగరు రుచి కారణంగా సులభంగా నేరేడు గొంతులో నొప్పిని కలిగించవచ్చు. కాబట్టి సీజన్ మారుతున్న కాలంలో నేరేడును అధికంగా తీసుకోకూడదని పరిశోధనలు చెప్తున్నాయి. ఉబ్బసం ఉన్నవారికి నేరేడు పండ్ల అతి వినియోగం వల్ల ఊపిరి ఆడకపోవచ్చు. ఇది దీర్ఘకాలికంగా లేదా తీవ్రంగా ఉండవచ్చు. కొంతమందిలో నేరేడు అధిక వినియోగం వల్ల కొన్ని అల్సర్లు అభివృద్ధి చెందవచ్చు. అలాంటప్పుడు తినటాన్ని ఆపివేసి వెంటనే వైద్యుణ్ణి సంప్రదించండి. నేరేడులో ఉండే అనేక విటమిన్లు మరియు ఖనిజాల కారణంగా బలహీనమైన జీర్ణ వ్యవస్థ ఉన్నవారిలో కడుపు నొప్పి కలిగించవచ్చు. కాబట్టి ఈ పండు వినియోగాన్ని నియంత్రణలో ఉంచుకోండి. అతిగా తీసుకోవటం చాలా ప్రమాదం. ప్రస్తుత జీవనశైలిలో మధుమేహం, అధిక కొలెస్ట్రాల్, రక్తపోటు వంటి వివిధ వ్యాధుల బారిన పడుతున్నారు. ఒత్తిడి స్థాయిని తగ్గించటం సాధ్యం కాదు, కానీ సరైన ఆహారం తీసుకోవటం ద్వారా అది శరీరంపై చూపే ప్రభావాన్ని మనం నియంత్రించుకోవచ్చు. నేరేడు పండులో ఉన్న అనేక ఆరోగ్య ప్రయోజనాల వల్ల దానిని ఒక అద్భుత ఫలంగా పరిగణించవచ్చు. పరిమితంగా కొద్దిగా తీసుకుంటే మనకు నేరేడు పండు ఎంతో మేలు చేస్తుంది. నేరేడు పండును తగిన మోతాదులో తీసుకోండి. అందరూ తీసుకోవచ్చు. తగినంత మాత్రమే తీసుకోవటం వల్ల ఈ పండ్లను పూర్తిగా ఆస్వాదించవచ్చు, దుష్ప్రభావాలను నియంత్రించుకోవచ్చు.